మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పోలీస్ సర్కిల్ పరిధిలో నేరాల నియంత్రణ కొరకు నేటి నుండి డ్రోన్ కెమెరాను ఉపయోగిస్తున్నట్లు తెలిపిన ఆత్మకూరు CI.గంగాధర్ నేరాల నియంత్రణకు డ్రోన్ కెమెరాతో నిఘా పర్యవేక్షణ చేసేందుకు సిద్ధమయ్యారు ఆత్మకూరు పోలీసులు. ఇందులో భాగంగా ఆత్మకూరు పోలీస్ స్టేషన్కు జిల్లా అధికారులు అందించిన డ్రోన్ కెమెరాను ఆత్మకూరు సర్కిల్ పరిధిలో నేటి నుంచి ప్రారంభించారు. ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రోన్ కెమెరాతో నేడు మొదట పోలీస్ స్టేషన్ వద్ద, అనంతరం పట్టణంలోని పలు ప్రాంతాల్లో ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ విషయంపై ఆత్మకూరు CI.గంగాధర్ మాట్లాడుతూ నెల్లూరు జిల్లా ఎస్పీ గారైన కృష్ణకాంత్, ఆత్మకూరు డీఎస్పీ గారైన వేణుగోపాల్ గారి సూచనలు సలహాలతో నేటి నుంచి ఆత్మకూరు సర్కిల్ పరిధిలో నేరాల పరిశీలనలో డ్రోన్ కెమెరాను కూడా ఓ భాగంగా చేర్చామని, తమ ప్రాంతంలో నేర పరిశోధనలో అవసరమైన చోట డ్రోన్ కెమెరాను కూడా ఉపయోగిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు CI.గంగాధర్తో పాటు ఎస్ఐలు జిలాని, సాయి ప్రసాద్, శ్రీనివాసరెడ్డి, అనంతసాగరం ఎస్ఐ సూర్యప్రకాష్ రెడ్డి మరియు ఆత్మకూరు పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు ఆత్మకూరు పట్టణంలో మా నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు అట్టనే ఆత్మకూరు డిఎస్పీ గారి వేణుగోపాల్ సార్ యొక్క పర్యవేక్షణలో కొత్తగా డ్రోన్ ఒకటి తెప్పించాము పోలీస్ డిపార్ట్మెంట్కి. దీని యొక్క ఉద్దేశం ఏంటంటే పట్టణ అవుట్కట్స్లో కానీ ఎక్కడైనా కానీ తోటల్లో కానీ ఎక్కడైనా సరే హైడౌట్ ప్లేసెస్లో ఎవరైనా కానీ అసాంఘిక కార్యకలాపాలు కనుక జరిపితే పేకాట కానీ, కోడిపందాలు కానీ, గంజాయి తాగటం కానీ, ఇంకేదైనా ఇంకేదైనా ఇతరితర ఏవైనా కానీ అసాంఘిక కార్యకలాపాలు జరిపితే ఆ డ్రోన్ కెమెరా ద్వారా వాళ్ళందరినీ క్యాప్చర్ చేసి వాళ్ళని పట్టుకొని వాళ్ళ మీద కేసులు నమోదు చేయడం జరుగుతుంది. మాన్యువల్గా వెరిఫై చేయాలంటే ఒక గంట రెండు గంటలు తీసుకున్న సమయాన్ని ఒక డ్రోన్ కెమెరా ఒక ఇరవై ముప్పై సెకండ్లో రీచ్ అయిపోయి అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారనే విషయాన్ని మాకు పసిగట్టి మాకు ఫోటోల ద్వారా పంపిస్తుంటుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఆత్మకూరు సర్కిల్లోని ఆత్మకూరు అని ఆత్మకూరు, మర్రిపాడు, అనంతసాగరం, సోమశిల మా సర్కిల్ పరిధిలోని నాలుగు పోలీస్ స్టేషన్లో నిరంతరము డ్రోన్ నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా <clears throat> ముందు ముందు మేము కొన్ని హైడౌట్ ప్లేసెస్ మేము ముందుగానే ఐడెంటిఫై చేశాము. ఎక్కడ ఈ నేరాలు ఎక్కువ జరుగుతాయి, ఎక్కడ పేకాట ఆడతారు, ఎక్కడ కోడిపందాలు వేస్తారు, అడవి ప్రాంతమైనా సరే ఎక్కడైనా సరే వారిని వేటాడి వెంటాడి పట్టుకోవడంలో భాగంగానే ఈ డ్రోన్ తెప్పించడం జరిగింది. గవర్నమెంట్ వారు మాకు డ్రోన్ పోలీసు డిపార్ట్మెంట్ తరఫున ఇప్పించి ఉన్నారు. దీని ద్వారా నిరంతర నిఘా ఏర్పాటు చేసి ఈ ఆకతాయిలు కానీ, ఈ సంఘ విద్రోహ శక్తులు అయితే ఎవరైతే ఉన్నారో వారు కానీ ఈ అసాంఘిక కార్యకలాపాలు నడిపే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోబడటానికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈరోజు ఒక ట్రయల్ రన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ట్రయల్ రన్లో కూడా సుమారు మేము చూసిన అవుట్కట్స్ ప్రాంతాలన్నీ కూడా ప్రస్తుతానికి మాకైతే ఎవరు కనిపించలేదు. రేపటి నుంచి వీకెండ్స్, శని ఆదివారాలు ఎప్పుడైతే ఉంటాయో ఎక్కువగా ఆ వీకెండ్స్లోనే ఇలాంటి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి వీకెండ్ కూడా ఈ డ్రోన్ కెమెరా నిఘాలో ఎవరు ఎక్కడ ఏ పని చేసినా కూడా పట్టుకోవడానికి శాయశక్తుల ప్రయత్నం చేసి వాళ్ళ ఆట కట్టిస్తామని మా ఆత్మకూరు సబ్ డివిజన్ పోలీస్ శాఖ ద్వారా తెలియజేస్తాం.